నమస్తే అండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే హెల్దీ అయిన లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. బాదం పప్పు,
హ్మ్.
పల్లీలు, నువ్వులు దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి కొబ్బరి తురుమును అందులో వేసి లైట్గా వేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
బాగుంది.
వేయించుకున్న మిశ్రమాలన్నీ సపరేట్గా మిక్సీలో వేసి మెత్తగా పట్టుకోవాలి.
చూపిద్దాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు కప్పుల బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని
హ్మ్. హ్మ్.
తీగ పాకం వచ్చేదాకా కలుపుకోవాలి.
హ్మ్.
తీగ పాకం వచ్చిన తర్వాత అందులో కప్పు పల్లి పొడి వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ కప్ నువ్వుల పొడి, హాఫ్ కప్పు బాదం పొడి, కప్పు కొబ్బరి పొడి వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పూర్తిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఉండలుగా చేసుకోండి.
హ్మ్.
Audio Jungle.